హాయ్ హలో అందరికీ. ఈరోజు మా అమ్మ చేసే స్పెషల్ chepala pulusu ఎలా చేయాలో మీకు చూపిస్తున్నాను, చూడండి. దీనికి కావాల్సిన అన్ని ఇంగ్రీడియంట్స్ ఇక్కడ ఉన్నాయి, చూడండి. ఇప్పుడు మనము ఫిష్ని మంచిగా కడుక్కొని ఒక బౌల్లోకి తీసుకోవాలి ఫస్ట్. తర్వాత ఇప్పుడు మనము ఫిష్ మ్యారినేషన్ చేద్దాము. ఒక స్పూన్ పసుపు వేసుకోవాలి. ఇప్పుడు దీంట్లోనే కొంచెం కరివేపాకు వేసుకోవాలి. ఒక three spoons red chilli powder వేసుకోవాలి. టూ స్పూన్స్ సాల్ట్ వేసుకోవాలి. టూ స్పూన్ ధనియా పౌడర్ కూడా వేసుకోవాలి. ఒక స్పూన్ జింజర్ గార్లిక్ పేస్ట్, కొంచెం ఆయిల్ వేసుకొని మంచిగా కలుపుకోవాలి. మంచిగా మిక్స్ చేసుకొని ఇప్పుడు దీన్ని పక్కన పెట్టుకుందాం. ఇప్పుడు హోమ్ మేడ్ chepala pulusu మసాలా ఎలా తయారు చేయాలో చూద్దాం. ధనియాలు, గసగసాలు, డ్రై కోకోనట్, జీరా, షాజీరా, బేలీఫ్, ఇలాచీ, చెక్క, బ్లాక్ పెప్పర్, లవంగాలు, స్టార్ అనీస్, మరాఠీ మొగ్గ ఇవన్నీ ఒక ప్యాన్లో వేసుకొని రోస్ట్ చేసుకొని దీన్ని పౌడర్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ఒక హండీలో ఒక ఫిఫ్టీ ఎంఎల్ ఆయిల్ వేసుకోవాలి ఫస్ట్. ఇప్పుడు దీంట్లోనే ఒక five pieces green chilli slice వేసుకోవాలి. తర్వాత ఒక మూడు ఆనియన్ చిన్నగా కట్ చేసుకొని వేసుకోవాలి. ఆనియన్ ఇప్పుడు కొంచెం బ్రౌన్ అయినాక తర్వాత దీంట్లో ఒక స్పూన్ జింజర్ గార్లిక్ పేస్ట్ వేసుకోవాలి. ఇప్పుడు ఒక స్పూన్ పసుపు వేసుకోవాలి. ఒక two spoons red chilli powder వేసుకోవాలి. ఒక టూ స్పూన్స్ సాల్ట్ వేసుకోవాలి. ఇప్పుడు ఒక ఫిఫ్టీ గ్రామ్ చింతపండు వన్ అండ్ హాఫ్ లీటర్ వాటర్లో నానబెట్టి దాని రసం దీంట్లో పోసుకోవాలి.
ఇప్పుడు దీన్ని మూత పెట్టి ఒక ten to fifteen minutes cook చేసుకోవాలి. ఇప్పుడు దీంట్లోనే మనం గ్రైండ్ చేసుకున్న హోమ్ మేడ్ ఫిష్ మసాలాని వేసుకోవాలి. ఒక స్పూన్ జీలకర్ర మెంతుల పౌడర్ కూడా వేసుకోవాలి. ఇప్పుడు దీంట్లోనే మనం మ్యారినేషన్ చేసి పెట్టుకున్న ఫిష్ని వేసుకోవాలి. ఇప్పుడు ఒక పీస్ మ్యాంగోని క్యూబ్స్గా కట్ చేసుకొని వేసుకోవాలి. ఇప్పుడు ఫిష్ కర్రీకి మెయిన్ దీంట్లో స్పూన్ పెట్టొద్దు, ఎప్పుడు ఇలా పట్టుకొని ఊపుతూ కలుపుకోవాలి. ఇలా కలిపితే ఫిష్ ఇరిగిపోదు. ఇప్పుడు మూత పెట్టి ఒక ఫిఫ్టీన్ మినిట్స్ కుక్ చేసుకోవాలి. ఇప్పుడు రెడీ అయిపోయింది chepala pulusu. కొంచెం కొత్తిమీర వేసుకోవాలి. ఇలాంటి మంచి మంచి హోమ్ ఫుడ్ రెసిపీస్ కావాలి అంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.